శ్రీ నిజ గురుభ్యో నమః. శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగి స్వాముల వారి రచించిన కందార్థములు. ధరలోపల మందిప్పల వరనాగనయార్య సత్యవాక్యపరునకున్ మరియాస మాంబకునునే హరువరమున బుట్టినట్టి హనుమాయాఖ్యుడాను సాధు సజ్జనాశ్రితుడాను. అరయాగ వెంకటేశ అవధూత కృపాచేత, అరయాగ వెంకటేశ అవధూత కృపాచేత పరిపూర్ణ బోధనే బడసి ధన్యుడనైతి హనుమాయాఖ్యుడాను సాధు సజ్జనాశ్రితుడాను.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్రుల వారిచే రచింపబడినటువంటి అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో మొదటి కందార్థం. అయ్యలారా, ధరలోపల మందిప్పల వరనాగనయార్య సత్యవాక్య పరునకు. ఈ భూమండలంలో నేను మా జననీ జనకులను తలచుకుంటూ మాతృదేవో భవ పితృదేవో భవ అను భావనతో మా పుణ్యదంపతులను తలపోస్తూ ఉన్నాను. మదీయ జననీ జనకులు నాగన్న ఆశమ్మ. నాగనయార్య సత్యవాక్య పరునకును. ఎలాంటి వారు నాగన్న గారు? ఆ నాగనాయార్యులు సత్యవాక్యపరులు. అంటే మానవ ధర్మం ఏదైతే ఉన్నదో దానిని సక్రమముగా ఆచరించినటువంటి వారు, ఎప్పుడూ కూడా నిజాన్నే పలికేటువంటి వారు, యథార్థవాది, మాట తప్పనటువంటి వారు. అలాంటి సత్యవాక్య తత్పరులు సత్యవాక్యమును ప్రకటించుటలో శ్రేష్ఠులైనటువంటి వారు మా తండ్రి గారు. అలానే మరి యాశమాంబకును మా మాతృమూర్తి ఆశమ్మ గారు. నే హరువరమున బుట్టినట్టి హనుమయాఖ్యుడను. హరువరమున కారణం ఏంటంటే మా కులదైవంగా ఈశ్వరుని ఆరాధించేవారు మదీయ జననీ జనకులు. అలాంటి ఈశ్వరాంశతో పుట్టాను కాబట్టి నాకు నా జనన కాలాన్ని బట్టి, అదేవిధంగా పెద్దలచే ఆ శివాంశతో జన్మించినటువంటి నాకు హనుమంతు అనబడేటువంటి నామధేయాన్ని, అందుకే హనుమయాఖ్యుడను అన్నారు. ఆ హనుమ అనేటువంటి నామధేయాన్ని నాకు పెట్టారు మదీయ జననీ జనకులు. అయితే నేను నా యొక్క విధానం ఎలాంటిది? హరువరమున బుట్టినట్టి హనుమయాఖ్యుడను, సాధు సజ్జన ఆశ్రితుడను. సాధు సజ్జనులకు, సాధు సజ్జనులైనటువంటి వారిని ఆశ్రయించిన వాడనయ్యా నేను. అంతేగాని దురాత్మల జోలికే వెళ్ళేవాడిని కాదు నేను. ఎవరైతే సాధు పుంగవులు ఉంటారో, సజ్జనులైనటువంటి సుజనులు ఎవరైతే ఉంటారో వారిని ఆశ్రయించేటువంటి లక్షణం ఉన్నది నాకు. అయితే అయ్యలారా, అరయాగా వెంకటేశ అవధూత కృపచేత, జై సద్గురు. అరయాగా వెంకటేశ అవధూత కృపచేత, మహనీయులైనటువంటి సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత యొక్క కరుణామృత దృష్టి నా మీద ప్రసరించుట చేత, ఆ మహనీయుని యొక్క పద కమలములు నేను స్పృజించుట వల్ల, ఆ మహనీయునికి నా యొక్క తనుమన ధనములు అర్పణ చేసిన కారణముతో పరిపూర్ణ బోధానే బడసి ధన్యుడనైతి. ఎంత చక్కగా చెప్తున్నారు ఇక్కడ. నేను తెలుసుకున్నాను అని చెప్పేటువంటి తీర్పుగా అంటున్నారు. పరిపూర్ణ బోధను నేను తెలుసుకున్నాను, పరిపూర్ణ బోధను నేను పొందాను. పరిపూర్ణ బోధను పొందినప్పుడు ఏమవుతారు? కృతార్థులవుతారు, ధన్యులవుతారు. ఏంటి ధన్యులు అంటే తన యొక్క ఇష్ట కార్యము ఏదైతే ఉన్నదో దానిని నెరవేర్చుకున్నటువంటి వారు ధన్యులు. అందుకే కృష్ణప్రభువులు వారు అంటారు, కామితార్థము నిస్తి పో మీ ఇంటికి అని. అలా ఏ దేనికోసమైతే గురుదరి చేరతామో అలాంటి పరిపూర్ణ బోధను సంపూర్ణముగా బడసి నేను ధన్యుడయ్యాను అని చెప్తూ ఉన్నారు. ప్రారంభంలోనే తన యొక్క ఉనికిని చాటుకుంటూ ఉన్నారు మందిప్పల హనుమంత రాజయోగి గారు.
తరువాయి కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.